పారిశ్రామిక భూముల్ని చౌకగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకే హిల్ట్ పాలసీ తెచ్చారని భారత రాష్ట్ర సమితి ఆరోపించింది. హైదరాబాద్లోని పారిశ్రామిక వాడల్లో పర్యటించిన బీఆర్ఎస్ నిజ నిర్ధారణ బృందాలు రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న నిర్ణయంతో లక్షలాది మంది కార్మికులు రోడ్డున పడతారని ఆందోళన వ్యక్తం చేశారు. ఐదు లక్షల కోట్ల విలువైన భూముల్ని ధారాదత్తం చేసే కుట్రల్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుని తీరుతామని కేటీఆర్ స్పష్టం చేశారు.
హిల్ట్ పాలసీ పేరుతో పారిశ్రామిక భూముల్ని రియల్ ఎస్టేట్ దందా కోసం కారుచౌకగా కట్టబెట్టేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్న ప్రయత్నాల్ని ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకుని తీరుతామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. పార్టీ నేతలతో కలిసి కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని జీడిమెట్ల పారిశ్రామిక వాడను పరిశీలించారు. అక్కడ కార్మికులతో మాట్లాడారు. విలువైన భూములను పారిశ్రామికవేత్తలకు తక్కువ ధరకే ప్రభుత్వం కట్టబెడుతోందని కేటీఆర్ ఆరోపించారు.
ప్రభుత్వం ఏమంటున్నది, ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు, అది కూడా ఎంత ధరకి? ఇక్కడ మార్కెట్ ధర లక్ష లక్షన్నర ఉంది గజం, అంటే ఎకరం యాభై నుంచి డెబ్బై ఐదు కోట్లుంది. కానీ ప్రభుత్వం ఏమంటుంది, రిజిస్ట్రేషన్ ధర పన్నెండు వేలే ఉంది. ఇక్కడ నాలుగు వేల రూపాయలు కడితే చాలు గజం, అంటే ఎకరానికి కోటి అరవై లక్షలు ఇది అవుతుంది అనుకుంటా. కోటి అరవై లక్షలు కడితే నీకు యాభై కోట్ల నుంచి డెబ్బై ఐదు కోట్ల విలువ చేసే భూమిని ఫ్రీగా ఇస్తా, అది తీసుకో, తీసుకొని నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకో, నువ్వు బ్రహ్మాండంగా పది తరాలకు సరిపడా ఆ పారిశ్రామికవేత్త పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో ఆ యాజమానిగా వారు సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు. దీని వెనకాల దాగి ఉన్నది ఐదు లక్షల కోట్ల కుంభకోణం. ఈయన అనుముల రేవంత్ రెడ్డి కాదు, ఈయన అవినీతి అనకొండ, ఈయన అన్నదమ్ముళ్ళు, ఈయన చుట్టూ ఉండే కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా, వాళ్ళందరూ కలిసి ఈ తొమ్మిది వేల మూడు వందల ఎకరాల మీద కన్నేసి వాటిని కాజేయడానికి లక్షల కోట్ల రూపాయలు ఢిల్లీకి కప్పంగా కట్టడానికి, ఢిల్లీ పెద్దలకు పంపి పదవులు కాపాడుకోవడానికి మూటలు పంపి చేస్తున్న ఒక కుయుక్తి. దీన్ని బీఆర్ఎస్ అడ్డుకుంటుంది.
మేడ్చల్ చెక్పోస్టులోని పారిశ్రామిక వాడలో మాజీ మంత్రి మల్లారెడ్డి నేతృత్వంలోని బీఆర్ఎస్ నిజ నిర్ధారణ బృందం పర్యటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన హిల్ట్ పాలసీకి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్ పాతబస్తీ చందూలాల్ బారాదరి పారిశ్రామిక వాడను మాజీ మంత్రి మహమూద్ అలీ, ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ సందర్శించారు. పరిశ్రమలో కార్మికులతో మాట్లాడారు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నేతృత్వంలోని నిజ నిర్ధారణ బృందం సనత్ నగర్ పారిశ్రామిక ప్రాంతంలో పర్యటించింది. సనత్ నగర్లో ఎకరం నలభై ఐదు కోట్ల విలువ ఉంటే కేవలం ఆరు కోట్లకే కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని తలసాని ఆరోపించారు. రాజేంద్రనగర్ పరిధి కాటేదాన్ పారిశ్రామికవాడలో పర్యటించిన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి బృందం కార్మికుల సమస్యల్ని అడిగి తెలుసుకుంది. హిల్ట్ చట్టంతో లక్షలాది మంది కార్మికులు ఉపాధి కోల్పోయే ప్రమాదం ఉందని బీఆర్ఎస్ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు.
బడా బడా వ్యాపార సంస్థలకు అప్పనంగా భూములు ఇచ్చే కార్యక్రమం. నలభై మూడు కోట్ల రూపాయల ఎకరం ఈడ ఉంటే ఆరు కోట్లకి ఇస్తే ఏమంటారు దీన్ని? ఇది కుంభకోణం కాకపోతే ఏముంటది ఇది? కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. మీరు గవర్నమెంట్ అక్వైర్ చేసుకోండి, చేసుకొని ఇక్కడ నుంచి ఇండస్ట్రీస్ అవుట్స్కట్స్ లో పెట్టడానికి వాళ్ళకి జాగాలు ఇవ్వండి. ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ వాళ్ళకి ఈ భూములు మాత్రం ప్రజలకు ఇవ్వండి. ప్రజల అవసరాలు బోంగా మిగిలి ఉంటే మీరు అమ్ముకోండి, మీ ఇష్టం అది.
కంపెనీ విజిట్ చేస్తేనే అందులో పనిచేస్తున్న వాళ్ళు, మేము వేలాది మంది ఇక్కడ మేము పనిచేస్తా ఉన్నాం, ఇక్కడ నుండి కంపెనీలు పోవద్దు, మేము ఇక్కడే ఉంటాము, దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నామని మాట్లాడుతున్న సందర్భం ఇప్పుడు మీరే చూస్తున్నారు. ఇరవై రెండు పారిశ్రామిక వాడలు పెట్టేస్తే కోటి మంది జనాలన్నా రోడ్డు మీద పడతారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ బ్రతుకు తెలియదు. ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంది కదా, B J P central minister central government involve అయ్యి ఎందుకు ఆపలేకపోతుంది అనేది ప్రజలు గమనిస్తా ఉన్నారు. నిజంగా మీకు చిత్త చిత్తశుద్ధి ఉంటే మీకున్న అధికారాన్ని ఉపయోగించి దీన్ని ఆపమని కోరుతా ఉన్నాను.
సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో మూతపడిన బీపీఎల్ పరిశ్రమ ముందు మాజీ మంత్రి గంగుల కమలాకర్ నేతృత్వంలోని నిజ నిర్ధారణ బృందం ఆందోళన చేపట్టింది. తెలంగాణ ఆస్తులను అప్పనంగా పంచిపెడతానంటే బీఆర్ఎస్ ఊరుకోదంటూ నినాదాలు చేశారు. హిల్ట్ పాలసీపై క్షేత్రస్థాయిలో పోరాటం చేయడం సహా న్యాయ పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమవుతోంది.